హాయ్ అండి, welcome to star Vennela. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ బ్లాగ్ వచ్చేసి ఈరోజు శుక్రవారం దేదండి, పొద్దున్న జరిగింది వీడియో తీసి పెట్టానమాట. ఇప్పుడైతే పొద్దున్న లేవంగానే ఇంట్లో చెత్తలు అయితే ఊడ్చేసుకుందామని చెప్పేసి శుక్రవారం కదా పొద్దున్న అయితే లేచేసినాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంట్లో చెత్త ఊడుస్తూ ఉన్నాను. శుక్రవారం కదా అని చెప్పేసి ఇంట్లో పని చాలా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకనేసి పొద్దున్నైతే లేచేసినాను అనమాట. పిల్లలైతే ఇంకా లేవలేదు, అబ్బాయి అయితే నిద్రపోతున్నాడు, అమ్మాయి అయితే ఇంకా హోంవర్క్ ఉందని చెప్పేసి నైట్ అని చాలా సేపు టీవీ చూసింది కదా, హోంవర్క్ అయితే సరిగ్గా రాలేదు. అమ్మాయి అయితే పొద్దున్న లేచేసి హోంవర్క్ అయితే రాసుకుంటుంది. అమ్మాయి అయితే నాతో పాటు లేచేసిద్దండి. అబ్బాయి అయితే ఇక పడుకొనే ఉన్నారు. ఇంకా నేనైతే ఇంకా వాళ్ళేమో అవతల ఆ రూమ్లో బెడ్ మీద పనుకోండి, ఇక్కడైతే మేము మొత్తం ఆ ఇల్లు ఈ రూమ్ మొత్తం అంతా క్లీన్ చేసేస్తాను అనమాట. అలాగే తుడిచేద్దామని చెప్పేసి తుడిచేసుకుంటాను అనమాట. పొద్దున లేవగానే ఈ పనులు అయితే స్టార్ట్ చేసినాను ఫ్రెండ్స్. ఆ ఇల్లు కూడా మొత్తం క్లీన్ చేసేసింది కదా, ఇంకైతే శుక్రవారం అని చెప్పేసి ఇంటి ముందు ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. ఏదో నాకు వచ్చి రానట్టు ముగ్గు అయితే చిన్నగా వేస్తాను ఫ్రెండ్స్. ఏమేలా కూడా అర్థం కావట్లేదు, నాకేం పెద్దగా అయితే ముగ్గులు అయితే రావు ఫ్రెండ్స్. అయినా సరే ఏదో కోడి గెలికినట్టు ఎలాగో అలాగా గెలికేసినాను అనమాట. చేతనైన వాటికైతే ఏ ముగ్గు అయితే కొద్దిగా వేస్తాను లేను ఫ్రెండ్స్. కొద్ది కొద్దిగా అయితే నేర్చుకున్నాను, ఇప్పుడే నేర్చుకున్నాను కదా, వేసుకుంటాను కొద్ది కొద్ది నేర్చుకున్నా ఇప్పుడిప్పుడే. అంట్లు అన్నీ మొత్తం తోమేసినాను ఫ్రెండ్స్. ఇంకా ఇల్లు కూడా క్లీన్ చేశాను కదా, ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఫ్రైడే రోజు అనేది ఇంట్లో వర్క్ అనేది చాలానే ఉంటుంది. డైలీ కంటే ఫ్రైడే రోజు ఎక్కువ, ఫ్రైడే సాటర్డే ఈ రెండు రోజులు అనేది మాకు ఎక్కువ పని అయితే ఉంటుంది. ఈ పిల్లలకి స్కూల్కి, మళ్ళీ ఇంట్లో పని, నేను కూడా పనికి వెళ్ళాలి కదా, నాకైతే వర్క్ అయితే ఎక్కువే ఉంటుంది ఫ్రెండ్స్. ఫైనలీ ముగ్గు అయితే ఇలా వచ్చేసిందండి. ముగ్గు ఇలా వేసినాను. ఎలా ఉందో చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మాకు పైన డాబా పైన ఉంటాం కదా, అందుకనేసి గారి మీదే ముగ్గు అయితే అట్లా వేసుకున్నాను. అందుకు ముగ్గు ఇలా అయితే వేసినాను ఫ్రెండ్స్, అదే మీకు చూపిస్తా ఉన్నాను. అలాగే కదా కూడా ముగ్గు తర్వాత కొంచెం కుంకుమ అయితేనే ముగ్గు అనేసి పెట్టాను అనమాట. ఇప్పుడు నేను కూడా అయిపోయినాను ఫ్రెండ్స్. స్నానం అయితే అయిపోయాను కదా. ఇప్పుడైతే పిల్లలకి పొద్దున్నే బిర్యానీ చేసి ఫ్రెండ్స్, అది ముందే వీడియో చూపించాను కదా, అందుకనేసి ఆ బిర్యానీ ప్రాసెస్ అయితే నేను వీడియోలో పెట్టలేదు. అయితే చేసినప్పుడు నేనేం పెట్టలేదు కదా. ఇక్కడ ఏం చూపిస్తాను, పిల్లలు స్కూల్ టైం అయిపోతామని చెప్పేసి డైలీ అన్నం అయితే ప్లేట్లో వేసుకుంటారు, కొద్ది తిని కొద్ది వదిలేసి వెళ్ళిపోతారు. అసలు అనేది సరే అనమాట. ఇంకైతే పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయినారు కదా, నేను స్నానం చేసేసి ఇక్కడైతే దేవుడికి పూజ చేసుకుందామని చెప్పేసి పూలైతే పెడతాను దేవుడికి. వారంలో రెండు రోజులకైతే డైలీ అయితే దీపం అయితే పెట్టంలేండి దేవుడికి. ఈ వారంలో రెండు రోజులు అయితే నాకు కుదరదు, రెండు రోజులు అయితే గ్యారంటీ అయితే శుక్రవారం శనివారం అనేది పూజ అయితే ఇంట్లో చేసుకుంటాను ఫ్రెండ్స్. పొద్దున్నే లేచి అమ్మాయి కూడా స్నానం చేసి తర్వాత పూలు కాయలు మొత్తం అమ్మాయి తీసుకొని వచ్చింది. ఇదిగో పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. అదే మీకు చూపిస్తా ఉన్నాను. ఏదో నా చేతనైన వరకు అయితే అలా చేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ముగ్గు కూడా చూపిస్తా ఉన్నాను. తులసి చెట్టు కాడ కూడా పూజ అయితే చేసేసినాను ఫ్రెండ్స్, అదే మీకు చూపిస్తా ఉన్నాను ఫ్రెండ్స్. నేను కూడా రెడీ అయిపోయినాను, డ్యూటీకి వెళ్ళాలి, రెడీ అయిపోయాను. ఇక్కడైతే వెజిటేబుల్ చేసినాను కదా, అయితే చేసేసుకున్నాను. కొద్దిగా తిని పోదాం చెప్పేసి కూడా ప్లేట్లో పెట్టాను అనమాట. వెళ్తే సుమారు టైము పదకొండు పన్నెండు గంటల వరకైనా నేను తినేది ఏం లేదు. అంత పని అయ్యేసరికి, డ్యూటీలో పని అయ్యేసరికి చాలా టైం అయ్యిద్ది. అందుకని కొద్దిగైనా తిని పోదామని చెప్పేసి ప్లేట్లో నేను కూడా పెట్టుకుంటాను అనమాట. బిర్యానీ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. చూస్తా అంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో. అమ్మాయికి ఏమో కొద్ది కారంగా ఉందని అయితే అమ్మాయి అంటా ఉంది. అమ్మాయి అసలు కారం అనేది పెద్దగా తినదనమాట. వేడి వేడి కాలుతా ఉంది, అదే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సూపర్గా ఉంది అని నేనే చెప్పుకుంటా ఉన్నాను.
ఉమ్.